రోడ్డు మీకు పోకు, ఎటు పోతావు? నాకు వచ్చిందా? ఏది చూపి. ఆగా పోకు, రోడ్డు మీకు పోకు. ఈయన ఉండు, రోడ్డు మీకు ఎటు పోతావు? ఏం చేస్తావు? అక్క కోసం చూస్తానువా? ఇంకెంతసేపు చూస్తావు అక్క కోసం? అత్తంది అక్కకు. నువ్వు స్కూల్కి పోకుండా ఉండి అక్క ఎప్పుడు వస్తుంది అక్క ఎప్పుడు వస్తుంది అని చూస్తున్నావు. ఓకే, ఎంతసేపు అవుతుంది చూడ, బగ్గసేపే చూడవట్టు నువ్వు. వెనకాల తీగ గుచ్చుతుంది మరి. జరుగు, ఏం జరుగు. వచ్చింది అక్క. ఏది? పట్టుకొచ్చుకోపో అక్క, చేయి పట్టుకొచ్చుకోపో. ఇక పోయి పో. ఏ మనక్క కాదు, మనకేదిరా? వచ్చింది అక్క. ఇక అక్క బండి వచ్చింది చూసినా? రోడ్డు మీద వెహికల్స్ పోతున్నాయి, జాగ్రత్త. అది చూసినా అక్క వచ్చింది. చేయి పట్టుకో అక్క చేయగా. వాడు నీకోసం గంట సేపు అవుతుంది చూడబట్టిగా. ఆయనకి ఇంటికాడ బోర్ కొడుతుంది. మా అక్క చూస్తాను చూస్తాను చూసుకుంటూనే ఉన్నాడు తెలుసా? పాప నీకోసమే గంట సేపు అవుతుంది చూస్తాడు. Okay bye.